హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో front open and princess cut blouse, back close అనమాట. అందులోని ఇది స్మాల్ సైజ్ బ్లౌజ్. వీడియోను అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా వివరంగా కొత్త వారికి కూడా అర్థమయ్యే విధంగా కటింగ్ అన్నది చూపిస్తున్నాను. సో నా మెథడ్ ప్రకారం ఎప్పుడు ఫస్ట్ హ్యాండ్సే కట్ చేస్తాను. హ్యాండ్స్ కట్ చేయడం కోసం ఇక్కడ డబల్ ఫోల్డింగ్ అయితే చేశాను. ఫోల్డింగ్ అన్నది మన వైపుగా ఉండాలి అండ్ ఓపెనింగ్స్ అనేది మనకి ఆపోజిట్ సైడ్లో ఉన్నట్లుగా చూసుకోవాలన్నమాట. సో లైనింగ్ క్లాత్ని ఎప్పుడు కూడా తడుపుకొని ఐరన్ చేసి పెట్టుకుంటాను నేను. మనకి బొటిక్ స్టైల్ ఫినిషింగ్ రావాలి అంటే కంపల్సరిగా లైనింగ్ని తడుపుకొని ఐరన్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను హ్యాండ్ హైట్ అయితే చెక్ చేశాను, 8.5 ఇంచీలు అయితే వచ్చింది. సో నాకు ఇక్కడ ఖర్చు కూడా కావాలి కదా, సో అందుకనే 9.5 ఇంచీలకి అయితే మార్కింగ్ చేశాను. కిందన ఒక హాఫ్ ఇంచు, పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం కలిపి మొత్తం మీద 9.5 ఇంచీలకి అయితే మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసిన తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, కింద వైపున హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అన్నది చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 4.5 ఇంచీలు అయితే వచ్చింది. సో 4.5 ఇంచీలకి ఒక మార్కింగ్ అన్నది చేశాను. అండ్ అలానే ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచీలు అయితే మార్క్ చేసుకున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ డౌన్ అనేది తీసుకోవాలి. హ్యాండ్ డౌన్ తీసుకోవడం కోసం మనకి ఇక్కడ ఇది ఏ సైజ్ బ్లౌజ్ అన్నది తెలుసుకోవాలన్నమాట. సో ఇది ఏ సైజ్ బ్లౌజ్ అన్నది తెలుసుకోవడం కోసం షోల్డర్ జాయింట్ దగ్గర నుండి సైడ్ జాయింట్ వరకు కూడా ఎంత ఉందో అన్నది చెక్ చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, సేమ్ ఇదే విధంగా చెక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ నాకు కరెక్ట్గా 7 ఇంచీలు వచ్చిందనమాట. ఒక పాయింట్ అటు ఇటు అవుతుంది. సో అందుకే ఇన్నిసార్లు చెక్ చేస్తున్నాను అనమాట కరెక్ట్గా. సో 6.9 అట్లా వస్తుంది. అలా కాదు అనేసి మళ్ళీ బ్లౌజ్ అంతా కూడా పర్ఫెక్ట్గా పెట్టి చెక్ చేస్తున్నాను. ఇక్కడ కరెక్ట్గా అయితే 7 ఇంచెస్ వచ్చింది. ఏదైనా సరే 7 నుండి 7 స్టార్ట్ అయింది కాబట్టి 7 నుండి 8 మధ్యలో ఎంత ఉన్నా సరే మనం ఇక్కడ హ్యాండ్ డౌన్ అనేది 3 ఇంచీలు అయితే తీసుకోవాలి. సో ఇలా తీసుకున్నాను కదా. ఇప్పుడు చూడండి, పై లైన్ నుండి కింద లైన్కి కరెక్ట్గా 7 ఇంచీలు ఎక్కడైతే వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు మనం మార్కింగ్ చేసాం కదా, పక్కనే ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచీలకి అయితే మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు స్కేల్తో మార్కింగ్స్ కలుపుకుంటూ లైన్ డ్రా చేశాను అనమాట. సో చూడండి, ఇక్కడ మిడిల్లోకి ఒక మార్కింగ్ అనేది వేస్తాను. ఇలా వేసి పైకి ఒక లైన్ అయితే డ్రా చేశాను. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఒక ఎల్ షేప్ లాంటిది వచ్చింది కదా. సో ఇది మనకి స్మాల్ సైజ్ బ్లౌజ్ కాబట్టి 1.25 ఇంచీల వరకు కూడా మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు కర్వ్ స్కేల్తో షేప్ అయితే డ్రా చేస్తాను. ఇలా డ్రా చేసుకున్న తర్వాత చూడండి, మళ్ళీ మనకి ఇక్కడ లోతు పాటును అయితే మార్కింగ్ చేసి ఇలా మళ్ళీ కర్వ్ స్కేల్ని యూజ్ చేసి మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవడమే. చూడండి, ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అయితే మిగిలిపోయింది, ఎందుకంటే స్మాల్ సైజ్ బ్లౌజ్ కదా. నేను లైనింగ్ 1 మీటర్ తెచ్చాను. అదే పెద్ద సైజ్ బ్లౌజ్ అనుకోండి సరిపోదు అస్సలు.
సో ఈ మిడిల్లో ఒక టక్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు ఓపెన్ చేసిన తర్వాత ఈ లోతు పాటును అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న టక్ అయితే ఇచ్చేస్తున్నాను. నాకు ఇక్కడ మెయిన్గా ఏంటంటే లైనింగ్ క్లాత్ ఎక్కువ అండ్ ఇది స్మాల్ సైజ్ బ్లౌజ్ అవ్వడం వల్ల జాయింట్స్ అయితే ఎక్కడా పడలేదు. కుట్టడానికి, కటింగ్ చేయడానికి చాలా సింపుల్గా ఉందన్నమాట. మనకి లైనింగ్ క్లాత్ ఎప్పుడైతే ఇంత కరెక్ట్గా ఉంటుందో మనకి ఎక్కువ విసిగి అనిపించదు. మెయిన్ ఫట్ఫటా అయిపోతుంది పని అంతాను. ఇక్కడ హ్యాండ్స్ అయితే కట్ చేయడం అయ్యింది. బ్యాక్ పార్ట్ కట్ చేయడం కోసం ఓపెనింగ్స్ అనేది మన వైపుగా ఉండాలి అండ్ ఫోల్డింగ్ అనేది మనకి ఆపోజిట్ సైడ్లో ఉన్నట్లుగా చూసుకోవాలి. ఇలా చేసిన తర్వాత కింద వైపున హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేశాను. ఎక్స్ట్రా ఉన్న పీస్ని అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్లో హైట్ చెకింగ్ చేస్తున్నాను. ఇక్కడ నాకు 12 ఇంచీలు అయితే వచ్చిందనమాట బ్లౌజ్ హైట్. సో 12 ఇంచీలకు గాను ఎక్స్ట్రా 1 ఇంచ్ యాడ్ చేసుకొని 13 ఇంచీలకి ఒక మార్కింగ్ అయితే చేశాను. సేమ్ ఇదే 13 ఇంచీలని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఈ మార్కింగ్ బాగా లైట్ కలర్ అయిపోయినట్లు ఉంది, అంతగా కనిపించట్లేదు అనమాట. సో అందుకే మళ్ళీ డార్క్ కలర్ అయితే తీసుకున్నాను. సో ఇక్కడ కూడా అంతే. చూడండి, మనకి ఆర్మ్ లూజ్ 7 ఇంచీలు వచ్చింది కదా, నేను ఎక్స్ట్రా 1 ఇంచ్ యాడ్ చేసుకున్నాను. ఇక్కడ మనం ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ యాడ్ చేసుకున్నాం అనుకోండి, చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. సో 8 ఇంచెస్కే మార్కింగ్ చేశాను అండ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచీలు అయితే మార్క్ చేశాను. ఈ సైడ్న అలా లైన్స్ అయితే డ్రా చేస్తాను. ఇది మనకి స్మాల్ సైజ్ బ్లౌజ్ కాబట్టి నెక్ షోల్డర్ కలిపి 5 ఇంచీలకి అయితే మార్క్ చేస్తున్నాను. నెక్ 2 ఇంచెస్ అండ్ చంక డౌన్ వచ్చేసి 5.5 ఇంచీలు అయితే తీసుకున్నాను. మనం ఇక్కడ నెక్ షోల్డర్ కలిపి ఎంత అయితే తీసుకుంటామో చంక డౌన్కి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ బ్యాక్ నెక్ హైట్ ఎంత ఉందో అన్నది చెక్ చేస్తున్నాను. 3.5 ఇంచీలు అయితే వచ్చింది నాకు. సో నేను ఖర్చుతో కలిపి ఒక 4.25 ఇంచీలు అలా మార్కింగ్ చేశాను. పైన 2 ఇంచీలు మార్క్ చేశాను కాబట్టి కిందకు వచ్చేసరికి 2.5 ఇంచీలకి పెట్టాను అనమాట నెక్ విడ్త్. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి నెక్ అంతా కూడా పర్ఫెక్ట్గా తిరుగుతుంది. ఇప్పుడు కరువు స్కేల్ యూజ్ చేసి ఇలా రౌండ్ అనేది తీసుకున్నాను. ఇక్కడ కూడా మనం రౌండ్ షేప్ తీసుకోవాలి కదా, సో ఇక్కడ కూడా రౌండ్ షేప్ అయితే డ్రా చేసేస్తున్నాను స్కేల్ని ఉపయోగించి. ఇప్పుడు నెక్ వైపు మనం ఒక పావించు డౌన్కి మార్క్ చేయాలన్నమాట. ఇలా మార్క్ చేయడం వల్ల ఏంటంటే మనకి షోల్డర్ అది జారకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇక్కడ నేను ఆర్మ్ లూజ్ అవన్నీ నెక్ చెక్ చేస్తున్నాను పర్ఫెక్ట్గా వచ్చిందో లేదా అనేసి. నాకైతే ఇక్కడ పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట మనం. సో ఇలా చెక్ చేసుకుంటేనే మనకి తెలుస్తుంది పర్ఫెక్ట్గా వచ్చిందో లేదా అనేసి. ఒకవేళ ఒక పాయింట్ అటు ఇటు అయినా సరే అడ్జస్ట్ చేసుకోవడానికి అవుతుంది. బట్ మ్యాక్సిమం ఈ మెథడ్ ఫాలో అయ్యారనుకోండి ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది, ఇంకా ప్రాబ్లం ఏమీ ఉండదు. ఇది బ్యాక్ డాట్స్ కోసం అనమాట. మీకు ఎంత తీసుకోవాలని ఇది కూడా తెలియకపోతే మనకి టోటల్ హైట్లో 4వ భాగం బ్యాక్ డాట్ కోసం మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసేస్తున్నాను.
చూడండి, ఇలా మొత్తం అంతా కూడా నీట్గా కటింగ్ చేస్తాను. ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేస్తున్నాను బ్యాక్ డాట్ దగ్గర. సో ఇప్పుడు మనకి ఫ్రంట్ ఓపెన్ ప్రిన్సెస్ కట్ కదా, బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ కోసం మార్కింగ్ చేద్దాము. ప్రిన్సెస్ కట్ అంటేనే మనకి స్ట్రైట్ కట్ ఉంటుంది ఆల్మోస్ట్. చూస్తున్నాను అనమాట, క్లాత్ ఎక్కువ ఉంది కదా, కొంచెం అడ్జస్ట్ చేద్దాం అన్నట్టుగా చూస్తున్నాను. సో ఇంకా అడ్జస్ట్ చేసినా ఇంకా వేరే దానికి ఎలాగో ఉపయోగపడదు, దీనికే హెమ్మింగ్ కోసం వాటి కోసం యూస్ చేస్తాం కాబట్టి ఇంకెక్కడో దగ్గర కట్ చేద్దాంలే అన్నట్టుగా ఒక సైడ్కి అయితే పెట్టాను ఇలాగా. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో చుట్టూ కూడా ఈ బ్యాక్ పార్ట్ చుట్టూ మనం ఒక మార్కింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అంతా కూడా ఇదే విధంగా మార్కింగ్ అయితే చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ నేను స్ట్రైట్గా స్కేల్ సహాయంతో లైన్ అయితే డ్రా చేస్తున్నాను నెక్ దగ్గర. ఇక్కడ మనం ఇక్కడ నెక్ రౌండ్ ఏమి కూడా మార్క్ చేయని అవసరం లేదు, ఎందుకంటే ఫ్రంట్ నెక్ అన్నది కొంచెం పైకి ఉంటుంది కదా డీపు. సో అందుకోసం అనేసి ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్లో లోతు తీయడం కోసం ఇలా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అట్లా డౌన్కి అయితే మార్కింగ్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ డీప్ అన్నది చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ డీప్ చెక్ చేయడం కోసం ఆది బ్లౌజ్ అయితే తీసుకున్నాను. ఆది బ్లౌజ్ తీసుకొని ఇప్పుడు షోల్డర్ జాయింట్ దగ్గర నుండి కూడా పెట్టుకొని స్కేల్ ఇలా అడ్డంగా పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎంత వచ్చిందో అన్నది తెలుస్తుంది. ఇక్కడ నాకు 6 ఇంచీలు అయితే వచ్చింది. సో 6 ఇంచీల దగ్గర ఒక లైన్ అయితే డ్రా చేశాను. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు కరువు స్కేల్తో కరువు అయితే డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసుకున్నాం కదా, ఇప్పుడు చూడండి ప్రిన్సెస్ కట్ అనమాట. మనకి బ్లౌజ్ అంతా కూడా మార్కింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ కోసం కింద వైపు నుండి ఒక 1 ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి. అండ్ ఫోల్డింగ్ వైపు నుండి ఒక 3 ఇంచెస్కి మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఇలా 3 ఇంచెస్ మార్క్ చేసాం కదా. ఇక్కడ ప్రిన్సెస్ కట్ మార్కింగు ఒక్కొక్క సైజ్కి ఒక్కొక్కలా పెట్టుకోవాల్సి ఉంటుంది. బట్ మనకి అలా ఎగ్జాక్ట్గా తెలియలేదు అనుకోండి, టోటల్ హైట్లో మూడో భాగం పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ నేను మూడో భాగం అయితే మార్కింగ్ చేసి అంతవరకు హైట్ అనేది మార్క్ చేశాను. కిందన మనం 3 ఇంచీలు మార్క్ చేసాం కదా, పైకి మనం మూడో భాగం మార్కింగ్ చేసాం కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచు కొంచెం జరుపుకొని మార్కింగ్ చేసుకోవాలంతే. ఇక్కడ 1.5 ఇంచ్కి అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఈ కరువు స్కేల్ యూస్ చేసి ప్రిన్సెస్ కట్ని కూడా ఈజీగా షేప్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇలా ఈ మార్కింగ్స్కి టచ్ అయ్యేటట్లుగా ఇలా ఇచ్చుకోవడమే అంతే. ఇక్కడ చూడండి, ఒక 1.5 ఇంచ్ వరకు కూడా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు జస్ట్ లైట్గా అలా ఎస్ సింబల్ వచ్చేటట్లుగా చేసుకోవాలి అంతే. లైట్గా ఇలా మనం ట్యాప్ చేసామనుకోండి, మార్కింగ్ కింద వైపు కూడా వెళ్ళిపోతుంది.
అంతే, ప్రిన్సెస్ కట్ మార్కింగ్ అంతా కూడా అయిపోయింది. ఇప్పుడు మనం 1.5 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనం ఇక్కడ షేప్ ఇచ్చిన దగ్గర ఆ పీస్ అన్నది కట్ చేస్తాం కదా, సో అందుకోసమని అలా 1.5 ఇంచ్ ఎక్స్ట్రా అయితే మార్క్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మొత్తం అంతా కూడా ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసేస్తాను. బట్ మధ్యలో ప్రిన్సెస్ కట్ షేప్ ఉంది కదా, ఆ షేప్ మీద అయితే కట్ చేయను అనమాట. ఎందుకంటే మనం కుట్టేటప్పుడు అది కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి స్టిచ్చింగ్ అన్నది ఈజీగా అవుతుంది. ఎలా కుడతానో ఏంటో అన్నది నెక్స్ట్ వీడియోలో ఈ స్టిచ్చింగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను, అస్సలు మిస్ అవ్వకండి. చాలా సింపుల్గా కొత్త వారికి కూడా ఈజీగా కుట్టేయగలరు. అసలు ప్రిన్సెస్ కట్ అని భయం లేకుండా చాలా సింపుల్గా ఉంటుంది మన స్టిచ్చింగ్ మెథడ్ కూడాను. సో ఇక్కడ అక్కడక్కడ కూడా టక్స్ అయితే పెట్టాను. మనకి ఇక్కడ బ్యాక్ సైడ్కి కొంచెం లైట్గా అలా మార్కింగ్ అయితే వచ్చింది. సో ఆ మార్కింగ్ ఆధారంగా బ్యాక్ సైడ్ని కూడా మార్కింగ్ అయితే చేసాను. అంతే, ఇక కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మనకి ఫ్రంట్ నెక్ కానివ్వండి, బ్యాక్ నెక్కి అయినా సరే మనకి కింద వైపున హెమ్మింగ్ అనేది వస్తుంది. అందుకోసం ఇక్కడ కోరా పీస్ ఉంటే కోరా పీస్ని అయితే కట్ చేసాను. మొత్తం బ్లౌజ్ అయితే కటింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఈరోజు వీడియో. ఇక చూడండి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసరికి front part and hands hemming కోసం బ్యాక్ పార్ట్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.